ఫస్ట్ క్వార్టర్ ఇంచ్ మార్కింగ్ వేసేమా.
మళ్ళీ అది ఇంకా వచ్చి అప్పుడు
ఇది వేస్ట్, ఇది కచ్చా.
మళ్ళీ ఎప్పుడు తింటావా?
4:30లో తినింది నేను.
అది కనిపిల్లమ్మా.
మళ్ళీ తింటానులే.
ఇద్దా.
బూ తినేసి తిండే ఉన్నా నీళ్ళు తాగుతుకోపో అట్లా ఇట్లా గ్యాస్ అయిపోయింది.
ఇది కట్ చేసుకోవాలి.
కడుపు మంట ఉందా? ఇప్పుడు అయ్యాలి, రెండుసేపు ఉండాల.
కొంచెంసేపు ఇప్పుడు అబ్బా.
ఇప్పుడు కాదు, మళ్ళీ నీకు ఎప్పుడు టైం ఉంటుందో అప్పుడు.
ఏంది?
ఆ?
ఏందా?
కడుపు మండ ఉంది ముగ్గులు. లైనింగ్ అయిందా?
క్వార్టర్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాక లెంత్
మెయిన్ ఫ్యాన్ వేసి సన్నగా తిప్పు.
అది ఈటుకుంది నా.
ముద్దు కలిసేస్తే జోరుకు పోయి
ఫస్ట్ చూడు, మళ్ళీ చూద్దాం.
కానీ జోరుగా తిరుగుతుంది లేపడ.
కమ్ముడు కప్పి లేకుంటుంది.
లెంత్ నువ్వేమన్నా బ్యాక్ పెంచుకోవాలంటే మనం పెంచుకోవచ్చు.
తగ్గించినా ఎక్కువ తిరుగుతుంది.
అవునవును.
అందుకు దాన్ని
లెంత్ పెంచుకొని ఇంకా నడుము ఎంత ఉంది లూజు
చిన్న గగన్న
పెట్టుకొని మార్కింగ్ చేసుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా పెంచుకోవాలి.
అది లోపల కొంచెం పెట్టుకో, చిల్లులు గడుంది అది.
మరతేస్తే ఆడే మామ, పైకి ఎత్తద్దా?
వద్దు, లోపల పెట్టుకో కొంచెం.
సంక లూజు
కవర్లో తెచ్చి
కచ్చా ఉంది, రెడీగానే ఉంది.
బట్టల కింద ఇలా పెట్టా.
బ్యాక్ గీకు ఎక్స్ట్రా. ఇది 2.5 ఇంచి, చిన్న కానీ పెద్దోళ్ళకైనా 2.5, ముసలోళ్ళకైనా 2.25 అయినా నడుస్తుంది.
కుండ టైప్ కట్ చేయి.
నీకు ఏమన్నా డిజైన్ కావాలంటే ఇది డిజైన్ దీంట్లోనే మనము ఎట్లా కావాలంటే ఆ డిజైన్ పెట్టుకునేది, ఇది కట్ చేయకుండా.
రౌండ్ రౌండ్ షేప్ పెట్టి పాపం
కుండ టైప్ కట్ చేయి.
దాంట్లో
కుట్టిస్తాండా పాపం బాగా.
కుండనెక్క వల్ల
బాగుంటుందా? బాగుంటుంది. పైపింగ్ కదా.
ఇదిలే.
అది బయట.
ఎట్లమా
కుండ నెక్ రౌండ్.
దా మీది గలమే.
3 ఇంచీలు పెంచుకోవాలి.
ఎట్లమా?
3 ఇంచీలు మనం
అబ్బాయి ఎంత పుల్లు గుంజున్నాయి ముందా.
నన్ను గుర్తువే ఏంటి దానికి వేసేది.
కూతుర్ని అడుగు.
3 ఇంచీలు పెంచుకోవాలి దానికైతే. 3 ఇంచీలు 4 ఇంచీలు కావాలా, కానీ 3 ఇంచీలు పెంచుకోవాలి.
చెట్లు
మీ సన్నగా ఉండే 3, 3.5 పెట్టుకోవాలి.
కానీ ఎవరో వచ్చి చూసుకోండి పాపం.
ఎవరైతే
ఎవరా ఎవ్వ.
ఇది దానికైతే అయ్యలేదు ఉండ నెక్కి షోల్డర్ కదా.
వదినా. వదినా.
మనము ఏం చేయాలంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలి, డౌన్ చేసుకోవాలి.
నిజంగా నా అందుకు నాకేమేం కావాలంట.
6 ఇంచులు రావాలి.
ఇద్దా.
నీళ్ళు పోసుకొని చలి చలి కాఫీ తాగేసి
కొంచెం కొంచెం బాగా आएगा, अभी आएगा. బికోమంటుందా ఇల్లు? ఇల్లు బికోమంటుందా? వాళ్ళు ఉంటారు, శ్రీజ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. పావని ఏం చెప్తుంది?
కొనుక్కోండి.
మాత్రం
తిండ్ల పూజని పోయినా.
ఇది లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కట్ చేసినాక మళ్ళీ బ్యాక్ కట్ చేసుకోవాలి. ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఆ రెండు పీసులు ఉంటే ఫ్రంట్కి వేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ అట్లా కట్ చేసుకోవాలా, ఫ్రంట్ ఇట్లా చేసుకోవాలి.
ఒక పీ పీపీ చెడూర్ల పీ.
ఇదో ఇట్లా పరుచుకోవాలి. మన మార్కింగ్ ఇదేముందో మార్కింగ్ క్వార్టర్ ఇంచ్ మార్కింగ్ ఉండే దాన్ని ఫాలో చేయాలి.
రెండు రెండు దినాలు వచ్చింది.
ఇదేం స్ట్రైట్ ఉంటే అది మార్కింగ్ వేసే మార్కింగ్ వేసినాము దానికి మార్కింగ్.
రెండే రెండు.
ఇక్కడ మార్కింగ్ షేప్ ఇది ఎంత ఉంటుంది అంత షేప్ మార్కింగ్. 2 ఇంచులు మార్కింగ్. వీటికి ఇది సెంటర్. సెంటర్ అంటే ఇది ఎక్కువ 3 ఇంచులు పెంచినాను కాబట్టి కొంచెం ఉక్స్ పట్టి ఉంది కదా, మార్కింగ్కి మార్కింగ్ కట్ అయిపోయినాక ఒక ఇంచి ఒక ముక్కాలు ఇంచు పెంచుకోవాలి పైకి. ఇది ఈ డాట్స్ మనం చూడాలి మేము. ఈ కట్ అయినాక ఫ్రంట్లో ఈ కట్ అయిపోయింది. ఇది తక్కువగా పట్టింటే ఒక ఇంచు మామూలు ఉండాలి. ఇది పోంగ పోంగా క్రాసే ఉండాలి. ఇది షేప్ రౌండ్ షేప్, ఇది రౌండ్. ఇది మనకి ఏమన్నా కానీ బాడీకి అక్కడ పైకి ఉందంటే ఇది అక్కడ పోతుంది. దానికి 2.5 పెట్టాలి మనం. ఇది 2.5 పెట్టాలి, ఎక్కువ వద్దు. ఫ్రంట్ మాత్రమే, బ్యాక్ ఎంతైనా పెంచుకుంటాం సరిపోతుంది. 2.5 మాత్రమే ఉండాలి, 2.5 మాత్రమే. లావుగా ఉండే వాళ్ళకైతే నడుస్తుంది, ఈ సన్నగా ఉండే వాళ్ళకి అవ్వదు. 2.5 పెట్టుకుంటాం మేము ఎందుకు ఊరికి వేస్ట్ అయిపోతుంది కాబట్టి. ఇది ఎంత ఉంది? 3 ఇంచీలు ఉంది. అదే 3 ఇంచీలు ఈ 2.5 పెట్టుకుని మార్కింగ్ చేసుకునేసి ఇది ఎంత ముందు ఎంత ఉంది? 3 ఇంచులు ఉంది. అదే 3 ఇంచులు కూడా పెట్టేసి ఇది షేప్.
షర్ట్ కటింగ్ షర్ట్ కటింగ్ బాగా.
కొంచెం కాసేపు అయిపోయి నేను ఈ జాకెట్ నువ్వు జాకెట్ కుడతా ఉంటుంది కానీ 3 ఇంచులు గీక్కో. ఇది ఈ అంచు ఉంది కదా, అంచు కట్ చేసి మనకు సిజర్ బాగలేదు కాబట్టి నడుస్తుంది ఎట్లా ఒకటి. హుక్స్ పట్టి కల్ని చూసుకోవాలి మెజర్మెంట్.
మా మార్కర్ ఏమన్నా తీసుకురాపో ఏడ మమ్మీ.
అద్దాక.
ఇది హుక్స్ ఫోల్డ్ చేస్తాను కుట్టి దానికి మార్కింగ్. ఇది దీన్ని పట్టుకో. ఇది కచ్చా ఎంత ఉంది కాబట్టి జస్ట్ ఒక హాఫ్ ఇంచునో ఒక ఇంచునో అట్లా అన్నీ అని మన మెజర్మెంట్ కానీ ఏంట్లో కానీ సరిపోతుంది. ఒక ఇంచు పెంచుకోవాలి, అంత కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది ఏం చేస్తావంటే షేపు, ఇది షేప్ తేవాలి. ఇది షేప్ ఎక్కువ ఉంది, ఇది కట్ చేయాలి, స్ట్రైట్గా తేవాలి. ఇది క్రాసే ఉండాలి, పైకి ఉండాలి, ఇట్లా ఉండాలి. మనం ఫ్రంట్లో తీసేసినాం కాబట్టి ఇట్లా షేప్ ఎత్తినాం కాబట్టి ఇది షేప్ ఇట్లా ఉండాలి. ఈ షేప్ స్ట్రైట్ ఎత్తింటే ఇది స్ట్రైట్ ఉండాలి. ఇది క్రాస్ ఎత్తినాం కాబట్టి దీన్ని క్రాస్ ఎత్తుకోవాలి. దాని
ప్యాటర్న్ చేయి. నాకు ప్యాటర్న్ కట్ చేస్తాను.
ప్యాటర్న్ నీ ఎంత జాకెట్ ఉన్నా చీరలు ఎట్టుంది కదా, అవి ఎత్తుకొని కట్ చేయిస్తా.
చీర
చీరలు పట్టుండ్లా, కొత్త చీరలు వచ్చింది కదా
అట్టకా చీరలు ప్యాకింగ్ ఉంటాయి అట్లు.
లేదు
దానిలో అట్లు
బాక్సుల.
లేదు.
బాక్సులు బాక్సులు.
బాక్స్లో
కందిప అట్లుండ పెట్టింది బుదిరికాయలని పెట్టింది.
ఏటి వట్ట
ఆహా, బాక్సులకు గిఫ్ట్ బాక్సులు వచ్చినాయి, అవి అట్లా ఉన్నాయినా గిఫ్ట్ బాక్సులు సరిపోవా?
అవి సరిపోవు, పెద్దగా ఉండాలి. ఇది కట్ చేసిన చూడండి.
ఈ చీరకు వచ్చింది బాక్స్.
ఉండాలి.
ఇంట్లో కత్తిరి ఏమన్నా ఉందా?
షోకేస్
కత్తిరి
లేదు నా.
ఆడ ఇట్లాడిదే సేవింగ్ చేసుకుంది.
ఆయన కత్తిరి ఎట్లా నుంచి
అది బాడీ పీస్ అది కట్ చేసినారా? జాకెట్ అది కట్ చేసినారా?
తెలుసు.
ఇది ఇంకా షేప్ ఎత్తాలా, ఇది షేప్ ఎత్తరాదు, ఇది ఇట్లా ఉండాల. ఈ కుట్టుకుండేలక సరిపోతుంది. దీని ఏం మాట్లాడదు. స్లీవ్ పొడవు
చూసలేవా?
ఈ ఫుల్ స్లీవ్ కావచ్చు, హాఫ్ స్లీవ్ కావచ్చు, ముక్కాలు స్లీవ్ కావచ్చు. 9 ఇంచీలు వస్తుంది చాలదే. మేము 9 ఇంచీలు స్లీవ్ చాలా పెట్టింది ఏమో వీటికి వస్తుందంటే 9 ఇంచీలు చాలు నీకు మినిమం.
అట్ట పెట్టి అది జాకెట్ ఎత్తుకురల్లా.
బాక్స్లో 2 బాక్సులును
ఉమ్.
చీరకి చీరకి వస్తుందా?
చూడమ్మా, ఇది సెంటర్ ఇట్లా పట్టుకోవాలి దీనికి.
150 రూపాయలు.
ఇది 9 ఇంచులు ఈ సైడ్ మనం 9 ఇంచులు పెట్టినాం కాబట్టి 3 ఇంచులు మార్కింగ్. యా జాకెట్ అయినా 3 ఇంచులు కంపల్సరీగా నీ సంకలూజు 9 ఇంచులు ఉండే ఉండాలి, లేకుంటే జాకెట్ కూకోలేదు. ఇది 5 కాలు ఉంది, ఇది అంటే 10.5 నీ జాకెట్ పొడవు లూజు ఉండేది. ఇది ప్రింట్ కాబట్టి ఇంత వస్తుంది మోస్ట్లీ. ఒకటి అందాజు పైన వేసిన కానీ చూద్దాం.
అది ఇంకా కొంచెం బుర్రే అయింది.
కరెక్ట్గా మన అందాజు పైన వేసి అంత ఉంది, కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు షేప్ మనం బుట్టలు ఏమైనా పెట్టాలంటే ఈ షేప్ ఇంతే ఉండాల. ఇది 3 ఇంచులు ఫస్ట్, ఇది మనం ఇది 3 ఇంచులు ఇంకా ఇది మార్కింగ్ వేసుకోవాలా. వీటి మాత్రం పెంచుకోవాలి వీటిని ఇంకా ఈతకి మనం బుట్టలు పెట్టాలంటే ఇప్పుడు కొత్తగా డిజైన్ వచ్చినాయి కదా, దాన్ని పెంచుకోవాలంటే ఈడు మాత్రమే పెంచుకోవాలి. ఇది ఇస్తే ఫస్ట్ ఇంత జాకెట్ పెట్టేసి రెట్లకు మాత్రమే ఎక్స్ట్రా పెంచుకోవాలి. 2 ఇంచులు 3 ఇంచులు పెంచుకోవాలి. బొక్క పెట్టాలంటే 2 ఇంచులు పెట్టుకుంటే చాలు. ఈ మార్కింగ్ ఇంత వేసేసి ఎక్స్ట్రా మనం బొక్క పెట్టాలంటే పెంచుకోవాలి ఎటు ఫీట్లో వచ్చేకి. లేదంటే మనకు వద్దంటే ఇంత పెంచుకోవాలి. ఆ స్లీవ్ కానీ ఇంతే ఉండాలి, 3 ఇంచులో ఉండాలి. ఇది దీనికి దీనికి 3 ఇంచులో ఉండాలి డిఫరెన్స్. ఈ కవర్ 3, 3.5, 4 ఇంచులు పెట్టినా లావు ఉండాలి, 4 ఇంచులు పెట్టినా బాగా వస్తుంది. రింకల్ అనేది స్లీవ్ రింకల్ అనేది రాదు. అంటే మా అందాజు పైన మనం 3 ఇంచులు పెట్టినాం. నువ్వు 3.5 పెట్టినా నువ్వు ఓకే బాగానే ఉంటుంది. 3, 4.5, 3.75 పెట్టినా బాగుంటుంది. నీకు ఎంత అయితే అంత. మా ఇంట్లో మా ఆడవాళ్ళకి కానీ మా కూతురికి కానీ ఇట్లా చెప్పలేదు. ఎలా చెప్ప, మా ఇంట్లో టైలర్ ఉన్నాడు పడినాడు అనేసి.
నాకు నేర్పిన అందుకే నేను
నువ్వు మెత్తగా ఊరికే పోయినావు.
మా అత్తోళ్ళు బయట అయితే నేను చెప్తాను. కటింగ్ 4 కితాలు 5 కితాలు నేర్చుకునేస్తే మళ్ళా నీతో పనే లేదు.
అట్లా అన్నద్దమ్మా, అట్లంటే నాకు బొల్లె బాధ అయిపోతుంది. మో ఎవరెవరో గ్యాప్ వస్తారు, ఎవరో రారు, అరుణమ్మే గ్యాప్ వస్తుంది నాకు.
ఎలా?
ఊరికే బాబు కామెడీ చేసేది శరీరం కదా, మనమే ఫీల్ కాలము ఏమన్నా కానీ.
నాలుగు ఐదు జాకెట్లు ఇచ్చిన ఫస్ట్లో నువ్వు ఒక జాకెట్ కత్తిరించుకునేలా, మళ్ళా జాకెట్ పీసులన్నీ పరుచుకొని మళ్ళా అట్లా కట్
సుమ్నీరామా నేను.
నువ్వు చెప్తాను లేక.
ఫస్ట్ జాకెట్ కుట్టి కరెక్ట్ కుట్టే నీ జాకెట్ రెడీ మా.
స్లీవ్ రెడీ.
ఇవంతా దీన్ని ముట్టరాదు. ఇది పైపింగ్ వస్తుంది. ఇది పైపింగ్, మేడకు పైపింగ్ వస్తుంది.
పైపింగ్ కట్ చేసి చూపి మైక్కే.
తినాలైనా వేసుకోవచ్చు.
ఇది ఒక పీస్ ఎత్తుకుంటే కట్ చేసి
అవుతుందమ్మా వీడియో.
మీకు డౌట్ ఉంటే ఇట్లా ఫోల్డ్ చేసుకో, ఇంతే చాలు. ఇట్లా ఫోల్డ్ చేసుకునేది ఒక ఇంచు ఉండాలి. ఇది
అయ్యా.
ఫోల్డింగ్ చేసిండేది ఒక ఇంచు ఉండేది ఈ పట్టీకి. ఇది పెద్దగా ఉండేది,
ఏదైనా పుల్లలు
ఇట్లా పెద్దగా ఉండేది వచ్చి దీనికి. ఇది లైనింగ్ వేసింది, బట్టలు వేసి లైనింగ్ వేసి కుట్టాలి ఇది అంతే. ఇది వేస్ట్, ఇది వేస్ట్ చేయొద్దు. ఈ రెండు పీసులు ఎప్పుడైనా కానీ ఇట్లాంటివి వేస్ట్ చేయొద్దు. ఇది పైపింగ్ వస్తుంది, మామూలు జాకెట్కైనా పైపింగ్ వస్తుంది, లైనింగ్ జాకెట్కైనా పైపింగ్ బట్టకు తరుమైతుంది, డిజైన్కి వేయాలన్నా డిజైన్ తరుమైతుంది. ఇవి ఈ రెండు ఫస్ట్ ఇవంతా కట్ చేస్తే మిక్కిన ఏటువంటి కానీ మనము అంటేమ్మా ఫస్ట్ మనకల్లా ఉండే మనకల్లా ఈ రెండు పీసులు వేసుకోవాలి ఇట్లా. ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఈ రెండు పీసులు మనకల్లా పొరుసుకోవాలి. మనకల్లా ఇంకెత్తి ఆ పక్క పొరుసుకోవాలి ఇట్లా. లావుగా ఉన్నాయి సన్నగా ఉన్నాయి వీడు మాత్రమే జాయింట్, 4 పీసులు జాయింట్ చేయగలుగుతావు. వీడు మాత్రమే జాయింట్ చేయాల. ఇట్లా వేసేది, వీడు జాయింట్ చేసేది అట్లా వద్దు. కింద 4 పీసులు వేసి 4 పీసులు జాయింట్ చేయాల. కట్ చేసేది ఇంకా ఒకదానికి జాయింట్ చేసేది ఇంకో దానికి ఇట్లా వచ్చేస్తుంది. ఈ పక్క జాయింట్ చేసేది వంత ట్యాపులు కొంచెం కింద సగల కిందకి వెళ్ళిపోతుంది. ఎడిపోతుంది ఇక్కడ ఈ సైడ్లో వచ్చేస్తుంది. మిగతాంతా మామూలు జాయింట్ కనపడుతుంది, ఇటు మాత్రమే జాయింట్లు వస్తుంది. 4 సైట్లు జాయింట్ చేయాలి పీస్ మర్చిపోకుండా 4 జాయింట్లు చేసుకోవాలి. 4 పీసులు వీడు కొంచెం కొంచెం జాయింట్ పడుతుంది. అంటే 4 పీసులు జాయింట్ చేసుకో, కనపడదు. ఈ తాయికి మాత్రం ఈ పీస్ వచ్చేస్తుంది, నీకేం జాయింట్ కనపడదు అది వేసినా కానీ. మా కుగమా
చెప్తా చెప్తా. నువ్వు అక్కడ పోయి
అటు పీసులు అటు పీసులు అటు పీసులు అటు పీసులు
రా వదినా వదినా.
ఇది
అన్న మళ్ళీ నేర్చుకుంటున్నారా?
4 పీసులు కట్ చేసుకోవాలి. 4 పీసులు కూడా జాయింట్ చేయాలి మర్చిపోకుండా.
వద్దా?
ఇది 4 పీసులు జాయింట్ చేస్తే ఎవరైనా చూసినా కానీ బాగుంది. చూడు మెయిన్ ఇంకోటి ఈ పూలు ఇట్లా ఇట్లా ఉన్నాయి కదా, మనం అట్లే వేసుకోవాలి దీన్ని. మళ్ళీ ఈ పక్క వేసుకునేది అట్లా వేసుకునేది ఇట్లా వేసుకునేది చేయరాదు. నీకు ఎట్లా కావాలి పూలు? ఇట్లా ఎక్కువ ఇట్లా ఉన్నాయా? ఇది కుండ నెక్ వద్దు, మీ రోడ్ నెక్ అయితే బాగుండే. ఎవరు బాబు గబ్బడి చేసిన ప్లెయిన్ కాదు ఇది. డిజైన్ ఏడపోతుంది.
ఏడ బతికి ఖర్చు పడిపోతుంది.
పూలు ఒక తావన్న వస్తే నడుస్తుంది.
ఒకటే ఖర్చు.
ఇది ఎట్లా ఇట్లా అట్లా వెళ్ళమా? ఇదేం ఆకలి పైకి ఉన్నాయి. మీరున్నా రాయకు బిర్యానీ
ఇవి పైకి.
నువ్వేం టైలర్ కదా?
మామూలు టైలర్ కాదు, నా కత్తిర్లు పని చేయవు, తలకాయ పని చేయదు.
మామ సాన్ పట్టుకో.
వస్తారు వాళ్ళు, అప్పుడప్పుడు వస్తారు. కొలంలో పట్టరు కదా మామ, పడతారా?
లో పడుతుంది.
అట్లా కాదు, వాళ్ళ దగ్గర ఇది ఉంటుంది ఆక్రాయ ఏందో.
అంత పట్టేటి కాదు.
ठीक है.
స్లీవ్ అయింది, బ్యాక్ అయింది, ఫ్రంట్.
మనకు ఇట్లయినా కానీ వేసుకోవచ్చు మనకు బట్ట కావాలంటే. ఇట్లా ఫ్రంట్లో ఎవరు సోర్లు అనేటువంటి ఇవన్నీ ఉంటాయి కదా, కనపడదంటే బట్ట మనకి ఇంత మిగులుతుంది. ఇట్లా ఏంటంటే డిజైన్లు గీజన్లు వేసుకోవాలి. ఈ డిజైన్ ఉంది కాబట్టి మనకి ఏం చేసేకి లేదు, ఇట్లా వేసుకోవాలి. ఇవి ఇట్లే కనపడతాయి ఒకటి కానీ లే. చూడు ఏడు వస్తుంది, ఆడాడ ఉంటాయి. దానికి ఏం చేయాలా, ఇట్లే వేసుకోవాలా. దాని ఫ్యాబ్రిక్ మిగిలిందంటే ప్రింట్ ఎవరు చూడరు కాబట్టి అనేసి మనం ఎట్లా వేసినా నడుస్తుంది. ఫస్ట్ బ్యాక్ కావాలి మెయిన్, ప్రింట్ ఎవరు ఏం మాట్లాడరు, ఎట్లా వేసినా. క్రాస్ బెల్ట్ Okay, done. అవన్నీ పట్టీకి ఏమేమి కావాలో నీకు లోపల గీపులు బ్యాక్ సైడ్ కావాలంటే, డిజైన్ కావాలంటే అదే దాంట్లో మాత్రం లేదు.
కత్తిరించి ఫాస్ట్ ఫోన్లోకైనా మమ్మీ అంటే
పెట్టే పాప.
ఏంటి పాపం, ఇవి కత్తిర్లు బాగలేదు ఎట్లా మీరు?
ఏందనేసి ఎంత టక్కన దూకిందని లేదు నా బిడ్డని. ఇవి మటుకు పారేయాలి. బాగా ఇష్టం. మీ యజమాని పేర్లు కూడా రాసి పెట్టుకోమా, రాసి పెట్టుకుంది. వేస్తే
ఇంకా షేప్ దిగాలంటే షేప్ వస్తుంది.
నీవు అవి ఆటివి లేవు కదా మాట్లాడే నిజమే, అందుకే
ఇంకా దిగాలంటే ఇంకా దిగవచ్చు.
దానికి బాగుంది.
మర్చిపోయినాడు.
ఎక్కువ కనపడాలంటే.
ఏందే?